Hi everyone, welcome to Andhra Abbayi YouTube channel. Friends, ఈరోజు మీకు మా ఊరు కైకరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ప్రతి సంవత్సరం జరుగుతుంది. సో అలాగే ఈ సంవత్సరం కూడా నవంబర్ ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వరకు జరుగుతుంది, మొత్తం ఏడు రోజులు. సో ఈరోజు నవంబర్ ఇరవై నాలుగో తారీఖు మీకు చిన్న అప్డేట్స్ ఇద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా రెడీ అవుతుంది. నవంబర్ ఇరవై ఆరు తారీఖు నుంచి ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది సో ఈ ఫెస్టివల్ అనేది. సో టూ డేస్ బ్యాకే ఇక్కడ అందరికీ స్థలాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు గట్రా ఉంటారు కదా, సో అందరికీ ఇక్కడ ఇస్తారు స్థలాలు అనేవి. అలాగే ఇక్కడ జైంట్ వీల్ కానీ, తర్వాత బ్రేక్ డ్యాన్స్, ఇవన్నీ టెన్ డేస్ బిఫోరే వచ్చేస్తాయి. ఎందుకంటే ఇవన్నీ బిగించుకోవాలి కాబట్టి తొందరగా ఇవి అవ్వవు. సో చూస్తున్నారు కదా, సో ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి మొత్తం. జైంట్ వీళ్ళు, అలాగే మీకు ఇంకా రకరకాల అనేవి అన్నీ కూడా ఇందులో ఉన్నాయి చూడండి. సో ఈ సెవెన్ డేస్ కూడా చాలా ఉత్సాహంగా జరుగుతాయి ఉత్సవాలు అనేవి, festivals, the biggest festival of my village. So మీరు చుట్టుపక్కల గ్రామస్తులు ఎవరైనా రావదలుచుకుంటే సో ఏ రోజు వస్తారు ఏంటనేది ప్లాన్ చేసుకోండి. ఈ ఆరు రోజులు కూడా, సారీ ఏడు రోజులు కూడా ప్రోగ్రామ్స్ అనేవి నేను లాస్ట్లో మీకు చూపిస్తాను. సో ఏ రోజు ప్రోగ్రామ్ ఏంటి అనేది, ఏ రోజు ఏ ప్రోగ్రామ్ ఏంటి అనేది నేను లాస్ట్లో మీకు చెప్తాను. సో ఆ వివరంగా అవి కూడా మీరు నోట్ చేసుకోండి. సో సరదాగా ఫ్యామిలీతో వచ్చినా పర్వాలేదు, అలాగే బ్యాచిలర్గా ఫ్రెండ్స్తో వచ్చినా హ్యాపీగా బాగుంటుంది. సో మీరు రెడీ అయ్యి వచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా బాగా కొత్త బట్టలు అయితే వేసుకురాకండి, ఎందుకంటే చాలా హడావిడిగా ఉంటుంది. మంచి తోసుకొని తోసుకొని అంతా బట్టలన్నీ ఇదైపోతాయి అన్నమాట. సో కొంచెం పాత బట్టలు వేసుకురండి, ఇబ్బంది ఏం లేదు. అంటే నా సలహా అది. నెక్స్ట్ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త చూసుకుంటారండి. రష్ ఎక్కువ ఉంటుంది, నైట్ పూట బాగా ఎక్కువ రష్ ఉంటుంది. సో ఐదున్నర ఆరింటికి స్టార్ట్ అవుతుంది. సో చాలా ఎక్కువ రష్ ఉంటుంది, అది చూసుకోండి, ప్లాన్ చేసుకోండి. ఏడు రోజులు కాబట్టి మీకు హాఫ్ డేస్ హాలిడేస్ అయ్యి ఉంటాయి కదా, అందులో మీరు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే చిన్నపిల్లలకి చాలా ఎంజాయ్ చేస్తారు ఇందులో. ఈసారి కొత్తగా ఏవో చిన్న చిన్నవి వచ్చినట్లు ఉన్నాయి, సో అవి కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఇది కూడా ఈసారి ఇది ఎప్పుడో వచ్చినట్టు గుర్తుగానే నాకు అంత ఐడియా రావట్లేదు. సో ఈసారి ఇది కొత్తదే, చిన్నపిల్లలు ఎంజాయ్ చేస్తారు. ఇది ట్రైను, చుట్టూరా తిరుగుద్ది. అక్కడ పట్టాలు ఉన్నాయి కదా ఎదురుగుంటా, ఆ పట్టాలు ఎదురుకుంటా చుట్టూరు తిరుగుతాయి అన్నమాట. సో బాగున్నాయి, ఎంజాయ్ చేస్తారు పిల్లలు. సో చాలామంది ఇప్పుడు పట్టణాల్లోనూ అంటే సిటీస్లో చాలామంది ఎగ్జిబిషన్స్ నిర్వహిస్తున్నారు. సో వాటిలో చాలామంది పిల్లల్ని తీసుకెళ్ళి అలా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇక్కడ కూడా అలా మనం ఈ ఏడు రోజులు కూడా ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఎక్కువ రష్ ఉంటుంది. మీరు దూరం నుంచి వచ్చేవాళ్ళు మాత్రం చాలా నీట్గా ప్లాన్ చేసుకొని రావాలి. సో పగలు కొంచెం అంతంత మాత్రంగానే ఉంటుంది, నైట్ మాత్రం చాలా బాగుంటుంది. అంటే పగలు కూడా ఎక్కువ ఉండొచ్చు, ఎండ ఎండ అంటే పగలు రా నైట్ వచ్చినంత ఉంటారు అన్నమాట. సో ఇప్పుడే స్థలాలు పంచుతున్నారు. యాక్చువల్గా నాకు కూడా ఇక్కడ చిన్న స్థలం ఉంది. సో ఎందుకంటే లేడీస్ ఫ్యాన్సీ సామాన్ అమ్ముతాం కదా, అవి అవి మమ్మీ వాళ్ళు అవి పెట్టుకుంటారు సరదాగా, ఎందుకంటే ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో పెట్టుకుంటాం. సో వీళ్ళని చూసారా, సో ఈ అన్నయ్య వాళ్ళు అయితే ఫోటో ఫ్రేమ్స్ అవి తయారు చేస్తారు. సో వీళ్ళ గురించి సపరేట్గా వీడియో చేస్తాను తర్వాత. సో ఇప్పుడు ఇక్కడ స్థలాలు పంచుతున్నారు, అందరూ రెడీగా చూస్తున్నారు అన్నమాట. సో అన్నీ అందరూ తీసుకోవడానికి, స్థలాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. సో జెయింట్ వీల్ మాత్రం చాలా పెద్దది ఉంది ఈసారి, ఒకటే వచ్చింది. పోయిన సంవత్సరం అంత ముందు సంవత్సరం రెండు మూడు వచ్చినాయి, ఈసారి జెయింట్ వీల్ ఒకటే. తర్వాత మిగతావి పడవ అని అవి కొంచెం వచ్చినాయి ఇంకా. సో జెయింట్ వీల్ చాలా పెద్దది చూసారా. సో ఈ విధంగా ఉంది. సో గుడి ప్రాంగణం ఇదంతా. ఇక్కడ మన ఏడు రోజుల ప్రోగ్రామ్స్ ఆ స్టేజ్ మీద జరుగుతాయి ఏడు రోజులు కూడా. సో లైటింగ్ నైట్ పూట చాలా బాగుంటుంది. నైట్ పూట కూడా ఒక వ్లాగ్ తీస్తాను, సరదాగా చూడండి అంతే. సో నేను లాస్ట్ మీకు చెప్పాలనుకున్నాను కదా, ఏ రోజు ఏ ప్రోగ్రామ్స్ ఉంటాయి ఏంటనేది, అదే మీకు పోస్టర్ అనేది వీడియో తీసి పెడతాను డైరెక్ట్గా. సో అది చూడండి ఒకసారి. అదిగోండి పోస్టర్, ఇది పోస్టర్. సో ఈ పోస్టర్ కనుక మీరు గమనించినట్లయితే ఏ రోజు ఏంటనేది మీకు అంటే వీడియో కాస్త పాస్ చేసుకొని చూడొచ్చు, ఇబ్బంది లేదు. ఫస్ట్ రోజు డ్యాన్స్ బేబీ డ్యాన్స్, తర్వాత ఇండియన్ ఐడియల్ ఐడియల్ బ్యాండ్, తర్వాత డ్యాన్స్ బేబీ డ్యాన్స్, తర్వాత ఫ్రెండ్స్ ఆర్కెస్ట్రా, తర్వాత dance baby dance, Roshan call orchestra అంట, ఇంకా రకరకాల రకరకాలు ఉన్నాయి ఇంకా. సో చూడొచ్చు మీరు ఒకసారి అంతా నీట్గా ఒకసారి పాస్ చేసుకొని చదువుకోండి. తొంభై ఒకటవ షష్ఠి మహోత్సవాలు. సో లాస్ట్ రోజు మాత్రం ఆర్కెస్ట్రా అంటే జబర్దస్త్ ఉంది, ప్లస్ స్వామివారి ఊరేగింపు అవన్నీ ఇక్కడ డేట్స్ అవన్నీ ఉంటాయి, ఒకసారి చూసుకోండి మీరు వివరంగా. అవసరమైతే దానికోసం నేను సపరేట్గా ఒక వీడియో చేయమన్నా చేస్తాను. సో ప్రస్తుతానికైతే ఇది సంగతి.
గుడి ప్రాంగణం నుంచి బయటికి ఎలా బయటికి ఎలా వెళ్ళిపోతున్నాం అన్ అనమాట, అంటే హైవే మీదకి. ఇక్కడ కొత్తగా ఒక ఆర్చ్ కడుతున్నారు. సో ఇది పోయిన సంవత్సరం లేనట్టుంది, ఇది ఇప్పుడు కొత్తగా కడుతున్నారు ఆర్చ్. చాలా చాలా లుక్ వచ్చింది, బాగుంది. సో ఇది ఇది హైవే అనమాట. ఓకేనా? Thank you, thank you so much.